అండి, ఇక్కడ మీరు చూస్తున్నది ఎండుమిరపకాయలు టమాటాలతోటి పచ్చడి అండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఒకసారి వేయించేసుకోవచ్చు, లేదంటే ముందుగా పచ్చిమిరపకాయలు వేయించేసుకుని ఇవి కొన్ని వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు ఒక 4 నుండి 5 వేస్తే సరిపోతుందండి. నేను ఒక 5 టమాటాలు వేసాను అనమాట. ఆ 5 టమాటాలకి ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వీటితో పాటుగానే పిల్లలు ఎలాగో మనం తినమంటే తినరు కదా, అందుకని కొత్తిమీర కరివేపాకుని శుభ్రంగా కడిగేసి ఈ ఎండుమిరపకాయలు వేగిన తర్వాత అవి తీసేసి ఈ తాలింపులోనే వేసి తీసేసామండి. చాలా సింపుల్ రెసిపీ, నేను 2 నిమిషాల్లో చూపిస్తున్నాను. ఒక 10 నిమిషాల్లో ఈ పచ్చడి చేయటం అయిపోయిందండి. ఈ కరివేపాకులో ఉన్నటువంటి తడంతా ఆరిపోయేదాకా నూనెలోనే వేయించుకుని ఇది కూడా ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలతోనే వేసేసుకోవాలి మిక్సీలో. ఇదిగోండి, బొడ్లు తీసేసి ఇలా 4 నాట్లు పెట్టాను అంతేనండి. టమాటాలో కొంచెం నీరు ఎక్కువ ఉంది కాబట్టి బాగానే మగ్గిపోయింది. నీరు మీరు గనక ఉడకపోతే కొంచెం నీళ్లు పోసుకోండి, ఏమీ ప్రాబ్లం లేదు. నేను ఇలా ట్రై చేస్తూ ఉంటాను. పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఉత్తి టమాటా పచ్చడేనా అనేది లేకుండా కొంచెం వెరైటీగా ఉంటుంది. అది కూడా కరివేపాకు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఏదో రకంగా బాడీలోకి తీసుకుంటే అది హెయిర్ ఫాల్ అనేది లేకుండా ఉంటుంది కదండి. అందుకని ఇలాంటి చిన్న చిన్న పనులు ఇట్లా చేస్తూ ఉంటాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పచ్చడి ప్రాసెస్ అంతా నార్మలేనండి. టమాటాలో నీరంతా మగ్గిపోయిన తర్వాత ఈ కొంచెం చింతపండు వేస్తున్నాను. వేడికి మగ్గిపోద్ది, ఇది ఉడకనక్కర్లేదు. ఇప్పుడు ఉప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ గిన్నెలో వేసాను. ఈ పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ మిక్సీలో వేసి 1 by 1 ఇలా మిక్సీ పట్టేసానండి. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. చివరిగా కొంచెం తాలింపు పెట్టేసుకుంటే అసలు అమోఘం అండి. ఈరోజు నేను గారెలు వేసాను కాబట్టి గారెల్లో వేసుకుని తింటున్నాం. ఇది 2-3 రోజులు నిలవ కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ గారెలు కూడా బాగా వేడివేడిగా ఉన్నాయి. ఇంతకుముందే చేసాము. అవి ఎప్పుడు గారెలు ఎలా వేస్తాం ఏంటి అనేది చూపించలేం కదా, కాబట్టి గారెలు వేయటం అనేది చూపించలేదు. కానీ ఇలా టిఫిన్లోకి బాగుంటుంది, సైడ్ డిష్గా అన్నంలోకి బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే అసలు అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు గారెలో నంచుకుంటున్నాను. చాలా టేస్టీ అండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఉప్పు చూసుకుని చాలకపోతే ఒకసారి వేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా సరే చిన్న కామెంట్ చేయండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.